Welcome to remix king channel. మూత్రం మన శరీరంలోని రక్తంలో ఉండే పలు వ్యర్థ పదార్థాల మిశ్రమం. దాన్నంతటిని మూత్రం రూపంలో కిడ్నీలు వడబోస్తాయి. అలా విడుదలైన మూత్రం మూత్రాశయంలోకి చేరుతుంది. అక్కడ మూత్రం నిండుతుండగానే మెదడు మూత్రానికి వెళ్ళాలని సిగ్నల్ని అందిస్తుంది. ఈ క్రమంలో మనం మూత్రానికి వెళ్తుంటాం. అయితే మూత్ర విసర్జన విషయానికి వస్తే పురుషులు, స్త్రీలు భిన్న రకాల పొజిషన్లో విసర్జిస్తారు. స్త్రీలు కూర్చుని మూత్ర విసర్జన చేస్తే పురుషులు నిలబడి చేస్తారు. కొందరు పురుషులు కూడా కూర్చునే మూత్ర విసర్జన చేస్తారు. అది వేరే విషయం. కానీ మీకు తెలుసా, పురుషులు నిలబడి కాక కూర్చుని మూత్ర విసర్జన చేస్తే ఎంతో ఉపయోగం. ప్రపంచవ్యాప్తంగా ఉన్న పురుషుల్లో మూడింత ఒక వంతు మంది కూర్చునే మూత్ర విసర్జన చేస్తారు. ఈ క్రమంలో అలా మూత్ర విసర్జన చేసేవారిలో చాలామంది ఆరోగ్యవంతమైన జీవితాన్ని గడుపుతున్నారు. ఇలా కూర్చుని చేసేవారికి మూత్రాశయ సంబంధ సమస్యలు కూడా లేవు. కూర్చుని మూత్ర విసర్జన చేయడం వల్ల శరీరానికి ఎంతో శుభ్రతను అందించినట్టు అవుతుంది. మూత్రాశయ సెక్స్ సంబంధ సమస్యలు ఉన్నవారు కూర్చుని మూత్ర విసర్జన చేస్తే దాంతో ఆయా సమస్యలు తగ్గుముఖం పట్టేందుకు ఎక్కువగా అవకాశం ఉంటుంది. కూర్చుని మూత్ర విసర్జన చేస్తే మూత్రాశయం నుంచి మూత్రం పూర్తిగా బయటకు వస్తుంది. ఇది కిడ్నీ స్టోన్స్, మూత్రాశయ సమస్యలు ఉన్నవారికి ఎంతో మేలు చేస్తుంది. ఇది విషయం. మరిన్ని interesting videos కోసం remix king ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరో వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు.